అర్థం ఏంటి? భర్తని కూడా మనతో ఒక చిన్న పిల్లవాడిలాగా చూసుకునే గొప్పతనం స్త్రీకి ఉంది అని అర్థం. అంతటి మహానుభావురాలు భార్య అంటే చిన్న విషయం కాదది. ఇలా నేర్పించిన కుటుంబంలో మనకు పుట్టే కొడుకు కూడా రాబోయే భార్యను అంత ముద్దుగా చూసుకుంటాడు. అంత ఆలోచనతో కూడిన సనాతన ధర్మ కోమలత్వం ఉంటుంది. అటువంటి సమాజము ఎప్పుడూ అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే స్త్రీలో ఈ శాంతము, కోమలత్వము, మాతృత్వం నశిస్తుందో, క్రచ్చులో పడేస్తామో, మూడేళ్లకే స్కూళ్ళల్లో తీసుకెళ్లి వదిలేస్తామో, ఏం తల్లి పాల బాటిళ్ళు ఐదో రోజుకే నోట్లో పెట్టేస్తాము, సమాజం తయారవ్వదమ్మా.
Welcome back to my channel. స్కందగిరి టెంపుల్లో కుంకుమార్చన జరిగింది కదండి.
శ్రీమాత అమ్మ.
అందరికీ పసుబొట్టు తాంబూలం ఇచ్చారు. అలాగే అంబ్రెల్లాస్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేశారండి.